Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఉన్నారు, బాగున్నారా? ఈ వీడియో మా వారు వచ్చేసి చెన్నై వెళ్తున్నారు, అంటే పాఠశాలకు వెళ్తున్నారనమాట పిల్లాన్ని తీసుకురావడానికి. లిటరల్గా చాలా హ్యాపీగా ఉంది పిల్లాడు సమ్మర్ హాలిడేస్కి వస్తున్నాడని. వన్ మంత్ సమ్మర్ హాలిడేస్ ఇచ్చారనమాట పిల్లాడికి. నెక్స్ట్ అయితే ఆయనకి లగేజ్ అయితే ప్యాక్ చేస్తున్నాను ఆయన వెళ్ళడానికి. ఫస్ట్ అయితే ఇంకోండి పాఠశాలలో కట్టుకోవడానికి అది పంచి కట్టుకోవాలి కదా పాఠశాలలోను, అందుకని పంచి వెళ్ళడానికి ఏమో ప్యాంటు షర్టు ఇలాగా సమ్ అంటే బ్రష్, టూత్ పేస్ట్ ఇవన్నీ కూడా బ్యాగ్ మొత్తం ప్యాక్ చేసుకుంటున్నాను అని పక్కన పెట్టుకుంటున్నాను. ట్రైన్ వచ్చేసి సర్కారు ట్రైను త్రీ థర్టీకి వస్తుంది ట్రైను, త్రీ ఫిఫ్టీన్కి, అంటే టైం అడ్జస్ట్మెంట్ అవుతూ ఉంటుందన్నమాట. ఆ ట్రైన్కి అయితే వెళ్తారు సర్కార్కి, డైరెక్ట్గా చెంగల్పట్టులో దింపుతుంది అనమాట స్టేషన్లోను. అక్కడి నుంచి ఆటూరు వెళ్ళాలి. నెక్స్ట్ అయితే ఆయనకి వంట ప్రిపేర్ చేస్తున్నాను. మేము మధ్యాహ్నం భోజనం చేసి వెళ్తారు కదా, ఈవేళ సింపుల్గా ఏమైనా చేయమన్నారు, అందుకని బంగాళదుంప ఫ్రై చేసి ఇంకా అన్నం వండేసాను అంతే. ఇలాగ ఆయన మధ్యాహ్నం వెళ్ళిపోతారు కాబట్టి ఇంకా ఈవినింగ్ నేను మా అమ్మగారి ఇంటికి వెళ్తాము, అంటే ఒకళ్ళు ఉండలేం కదా, అందుకని మా అమ్మగారి ఇంటికి వెళ్ళిపోతాము. ఇంకా మాకు ముగ్గురికి ఒక పూటకి, అలాగే పిల్లకి సాయంత్రం భోజనం పెట్టేసి అయితే మా అమ్మగారి ఇంటికి వెళ్తాను సెవెన్ సెవెన్ థర్టీ ఆ టైంకి ఈవినింగ్. ఫస్ట్ అయితే ఇంకోండి బంగాళదుంపలు కట్ చేసుకుని ఫ్రై. నెక్స్ట్ అయితే పక్కన పెట్టాను చూసారా, ఇదేంటంటే నేను ఉప్పుడు పిండి చేస్తున్నాను. ఎప్పుడు కూడా పిండి పులిహోర చేసేదాన్ని మా వారికి, కానీ ఆయన ఏమన్నారంటే ఈసారి ఉప్పుడు పిండి చెయ్యి, పిండి పులిహోర వద్దన్నారు. అందుకని ఇప్పుడు పిండి చేసేస్తున్నాను. ఉప్పు అంటే నైట్ ఆయన తినడానికి ఫుడ్ ఉండాలి కదా, అందుకు బయట ఫుడ్ తింటారు కానీ బయట ఫుడ్ తింటారు కానీ ఇంట్లోది కొంచెం ఎందుకు ఎంతైనా ఆకలి తీరుతుంది కదా ఇంట్లోదే, అందుకని ఇప్పుడు పిండి చేసి బాక్స్లో పెట్టించేస్తాము. ఎప్పుడు మేము వెళ్ళినా సరే ఇలా తీసుకెళ్తాము. అలాగే ఒక మజ్జిగ బాటిలు, అంటే మజ్జిగ చేసి ఇచ్చాను అనుకోండి ఆరారా తాగుతారు. నేను కూడా వెళ్ళాలి అసలు చెన్నై, అంటే పిల్లాడికి annual day celebrations, parents meetings అవన్నీ ఉంటాయి, కంపల్సరీ పేరెంట్స్ ఇద్దరు వెళ్ళాలి. కానీ కొన్ని రీజన్స్ వల్ల నేను వెళ్ళలేదు. ఇంకా పిల్ల కూడా ఎండకి బాగా సఫర్ అయిపోతుంది కదా తీసుకువెళ్తే అని ఇంకా మేము వెళ్ళలేదన్నమాట. కానీ వెళ్తే భలే ఎంజాయ్గా ఉంటుందండి, ఎందుకంటే అక్కడ యాన్యువల్ డే సెలబ్రేషన్స్ అవి పిల్లలందరూ వాళ్ళ స్కిల్స్ అన్నీ వాళ్ళు కూడా వాళ్ళు చూపించుకుంటారు, వాళ్ళకి ఏమేమి ఆర్ట్స్ వచ్చాయి ఇవన్నీ చూపించుకుంటారనమాట. చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇయర్ కంపల్సరీ వెళ్తాము, కొంచెం పిల్ల పెద్దదవుతుంది కదా అందుకని, అంటే పిల్ల చిన్నపిల్ల కాబట్టి ఇంత ఎండకి తట్టుకుంటుందో లేదో అని ఇంకా తీసుకువెళ్ళలేదు. నెక్స్ట్ అయితే ఇంకోండి ఇప్పుడు పిండికి పోపులు అవి వేయించేసుకున్నాను. నేను షార్ట్స్లో కూడా మీకు కొన్ని కొన్ని క్లిప్స్ పంపించారు మా వారు, అవన్నీ కూడా మీకు పెడతాను షార్ట్స్లో. యాన్యువల్ డే సెలబ్రేషన్స్ అవి ఎలా జరిగాయి ఇవన్నీని చాలా బాగుంటుందండి సెలబ్రేషన్స్ అన్నీ కూడా. పిల్లలందరూ కూడా బాగా రెడీ, డెకరేషన్ మొత్తం బాగా చేస్తారు మొత్తం పాఠశాల అంతాను. నెక్స్ట్ అయితే మా పిల్ల అయితే చాలా పేచి పెట్టేసింది, నేను కూడా వెళ్తాను వెళ్తానని పాఠశాలకి అన్నయ్యని తీసుకురావడానికి. కానీ ఇది అంటే ఎందుకంటే వాళ్ళ నాన్న కోసం ఏడిచింది, నేను వెళ్తానని ఏడిచింది కానీ ఇంకా వెళ్ళలేదనమాట. ఎందుకంటే చిన్నపిల్లని ఆయన ఒకళ్ళు క్యారీ చేయలేరు కదా, ఎందుకంటే మగవాళ్ళు అనుకోండి ఈజీగా వెళ్ళొచ్చేయచ్చు ట్రైన్ జర్నీ అదే నేను. కానీ ట్రైన్ కూడా సర్కారు కూడా కొంచెం లేటు ట్రైను, వచ్చేట వెళ్ళేటప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ లేట్, వచ్చేటప్పుడు ఒక గంట లేట్ అవుతుంది. అక్కడక్కడ ఆపేస్తాడు మధ్యలో స్టేషన్లోను. స్టేషన్లో ఆపితే పర్వాలేదు, ట్రాక్ మీద ఆపేసి వదిలేస్తాడు. అలాగా ఒకసారి చాలా చిరాకు వచ్చేస్తుంది. ఈ ఈ సమ్మర్ సీజన్లో అయితే ఇంకా చిరాకుగా ఉంటుంది. నెక్స్ట్ అయితే ఇంకొండి కూరలోకి కావాల్సినంత ఉప్పు పసుపు అవన్నీ వేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఇంకొండి ఇప్పుడు పిండికి కూడా పోపు వేయించేసుకుని అందులో కొంచెం అల్లం పచ్చిమిరపకాయలు కరివేపాకు వేయించేసుకున్నాను. నెక్స్ట్ అయితే అందులోకి పెసరపప్పు
పెసరపప్పు కమ్మదనానికి వేసాను. ఇంకో నట్లోనే ఇలాగే ఇబ్బంది పెడతాను.
అండి. ప్లేట్లు కానీ కుక్కర్లు కానీ అస్తమాను బిగించుకుంటూ ఉండాలి, టైట్ చేసుకుంటూ ఉండాలి. ఇంకోటి నెక్స్ట్ అయితే ఇంకోటి ఉప్పుడు పిండి అయితే రెడీ అయిపోయింది. దీని మీద కొంచెం ఆయిల్ వేసుకుని ఆయనకి బాక్స్ ప్యాక్ చేసేయాలి. టైం ఇప్పుడు వచ్చేసి ట్వెల్వ్ థర్టీ అయింది.
చేస్తున్నాడు.
నేనే కొంచెం లేట్గా చేశాను, ఎందుకంటే నిలవ ఉండాలి కదా అని. ఇది వచ్చేసి బంగాళదుంప ఫ్రై కూడా రెడీ అయిపోయింది.
సర్దాను.
నువ్వు సర్దేస్తావా?
ఎందుకు కట్టేసావే?
మళ్ళీ పెడతానండి. సర్దుతావా? నాన్న ఎక్కడికి వెళ్తున్నారు?
చెన్నై
చెన్నయ్యా? ఎందుకు?
అని చూద్దాం.
తీసుకురావడానికి. అలా కూరెత్తున్నావేంటి? అలా కూరారా? ఇంకా అలా లగేజ్ అది సర్దేశాక ఇంకోండి ఇంకా ఇప్పుడు పిండి అది కూడా ప్యాక్ చేస్తాను. చూసారా, ఇవి ఇలా పెట్టాను ఎందుకంటే ఇంకొంచెం ఆవకాయని కొంచెం తొక్కుడు పచ్చడి కొంచెం సాల్ట్ పెట్టాను. వేసుకున్నాక సాల్ట్ ఏమైనా తక్కువైతే కలుపుకుంటారని సాల్ట్. పచ్చళ్ళు అయితే నంచుకోవడానికి పచ్చళ్ళు ఉండాలి కదా, అందుకని అన్నీ ఇంట్లోవే పెడతాను ఇలాగా. ఈ ప్లాస్టిక్ బాక్స్ ఇలాగే ప్లాస్టిక్ బాక్స్లో పెడితే ఆయన తినేసాక ఇంకా పాడేస్తారు కదా బాక్స్ అయితే, అందుకని ఇలా ప్లాస్టిక్ బాక్స్లో పెట్టాను, గొడవ ఉండదని. మళ్ళీ మూత ఎక్కువ, మళ్ళీ స్టీల్ బాక్స్లో పెట్టినా వేరే బాక్స్లో పెట్టినా ఖచ్చితంగా బాక్స్ వెనక్కి తెమ్మంటాను. అందుకని ఇలా సింపుల్గా స్పూన్ వేసేసి కవర్లో పెట్టేసి ఇలాగా ఆయనకి బ్యాగ్లో సర్దేశాను అనమాట. ఇలా ఇలా నిలబడి పెట్టేస్తే గొడవ ఉండదు, నిలబెట్టేస్తాను. ఇవన్నీ ప్యాక్ చేసాక ఇంకా ఆయనకైతే అన్నం పెట్టేశాను. ఇంకా ఆయనకి అన్నం పెట్టేశాక మజ్జిగ నేను కలుపుతానని చెప్పాను, కానీ ఆయన ఏమన్నారంటే మజ్జిగ బయట తీసుకుంటానులే, మళ్ళీ ఇక్కడి నుంచి మూత ఎందుకు, బటర్ మిల్క్ వస్తుంది ప్యాకెట్లు తీసేసుకుంటానన్నారు. ఇంకా సరే అనుకున్నాను. నెక్స్ట్ అయితే ఇంకా టైం వన్ థర్టీ అయింది. పిల్లకైతే అన్నం పెట్టేస్తున్నాను. పిల్లకి అన్నం పెట్టేశాక ఇంకా ఆయన అయితే రెడీ అవు బయటకి స్టార్ట్ అవుతారనమాట టూకి. ఇంకోండి స్టార్ట్ అవుతున్నారు. ఇదేవో మాట్లాడుతుంది, వెళ్ళొద్దు వెళ్ళొద్దు అని చెప్తుంది. ఇది నేను వస్తానని పేచీ పెడుతుంది. వారైతే ఇంకా సేఫ్గా ట్రైన్ ఎక్కేసానని కూడా ఫోన్ చేశారు. వీడియో అయితే ఎక్కడికి వెళ్తున్నావు? ఎందుకు
నేను తుక్కు పచ్చడి పెడతా.
తొక్కుడు పచ్చి పెడతావా? అందుకని వెళ్తావా?
అందుకే నాన్న చెన్నై కదా అందుకే.
నాన్న చెన్నై వెళ్ళినాక నీకు భయమా?
వాడు
ఇక్కడ ఉండడం భయమా నీకు?
వాడమ్మా.
నువ్వు ఒకదానివి ఇక్కడ ఉండడం నీకు భయమా అంటున్నాను. భయమా? అందుకని రెడీ అయిపోయావా వెళ్ళిపోదామని? మరి అన్నం ఎక్కడ తింటావు?
అమ్మమ్మ ఇంట్లో.
అమ్మమ్మ ఇంట్లో తింటావా? బిస్కెట్లు తిన్నావా?
వస్తున్నా.
తిన్నావా?
అమ్మమ్మ తొక్కు వచ్చింది. తొక్కు తొక్కు వచ్చింది.
అమ్మమ్మ తొక్కురు పత్రి పెట్టిందా? సరే. నీకు ఇష్టమా తొక్కురు పత్రి? ఎందుకే నీ మొహంలో ఉన్న ఎక్స్ప్రెషన్లు వస్తున్నాయి? సరే వెళ్దాం అయితే అమ్మమ్మ ఇంటికి, ఓకేనా?
నాన్న పుడతారమ్మా.
నాన్న ఎల్లుండి వస్తాడు.
ఇల్లుందా? అదేంటో నాకు కావాలి, నాకు కావాలి,
ఎక్స్ట్రా చేయకే, నాన్న ఎల్లుండి వస్తాడు, అన్నయ్యని తీసుకుని వస్తాడు.
నాకు అన్నయ్యే కావాలి, నానమ్మ
మరి అన్నయ్య వద్దా?
కావాలి.
అమ్మ నాన్న నీకు ఎవరిష్టం?
నాన్న ఇష్టం, అన్న ఇష్టం.
That's the vlog friends. Thank you for watching the video. Bye.